ఇప్పుడు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మనం చూసాం, అనేకమైనటువంటి దాడులు చేశారు, లేదా ప్రతిపక్ష నాయకుల మీద అనేకమైన కేసులు పెట్టారు. అలాగే సామాజిక మాధ్యమాలు కావచ్చు, లేకపోతే కొంత పాత్రికేయుల మీద కూడా అనేకమైన కేసులు పెట్టారు. ఆ సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగితే అప్పుడు డీజీపీ గారు ఇది భావ ప్రకటనల స్వేచ్ఛలో భాగం అన్నారు. సో ఆ రకంగా అన్నిటినీ సమర్థించుకుంటా వచ్చారు, కానీ ఎక్కడా ఎటువంటి చర్యలు చేయలేదు. అయితే అప్పుడు ప్రతిపక్షం కూడా ఫస్ట్ లో ఏమి మీ మీద అధికారుల మీద మేము చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి అనలేదు. లాస్ట్ లో అయితే లాస్ట్ సంవత్సరం అనుకుంటా యువగళం పాదయాత్ర మొదలు పెట్టినప్పుడు లోకేష్ గారు చెప్పింది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ముందు నా మీద ఒక్క కేసు లేదు, అలాంటిది ఇప్పుడు ఇప్పటికీ ఒక పాతిక కేసులు పెట్టారు నా మీద, ఈ నాలుగేళ్లలో కేసులు పెట్టారు. నా మీదే కాదు, అనేక మంది నాయకుల మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైన కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. ఇది చట్ట విరుద్ధంగా చేస్తున్నారు ఈ పనులన్నీ. సో ఎవరైతే యోగా పాదయాత్రలో కూడా అడ్డుకుంటే అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఎవరైతే ఇలాగా చట్ట వ్యతిరేకంగా అధికారులు ప్రవర్తిస్తున్నారో, నేతలు ప్రవర్తిస్తున్నారో వారి మీద చట్టపరమైన చర్యలు మేము అధికారంలోకి వస్తే తీసుకుంటామని చెప్పేసి ఆ రోజు రెడ్ బుక్ ప్రస్తావన చేయడం జరిగింది. ఇది లాస్ట్ సంవత్సర కాలంలో అలా చెప్పడం జరిగింది. అయితే మా ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు వచ్చి ఏడు మాసాలు అయింది. ఏడు మాసాల్లో యాక్చువల్ గా దాని మీద చర్యలు చేపట్టాలంటే, చట్టపరంగా చేపట్టాలంటే దాని మీద ఒక విచారణ కమిషన్ వేస్తారని అందరూ అనుకున్నారు. విచారణ కమిషన్ వేసి అప్పుడు ఏదైతే చట్ట వ్యతిరేకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారో ఐదు వందలు కావచ్చు, వెయ్యి కావచ్చు, ఎన్ని ఉంటే మనకైతే తెలియదు. లోకేష్ గారి మీద పాతిక కేసులు ఉన్నాయంటే మిగతా వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయో మరి వెయ్యి ఐదు ఉండొచ్చు. అవన్నీ ఆ కమిషన్కి ఇచ్చి ఆ కమిషన్ విచారణ చేసి దీనిలో తప్పుగా తప్పుడు సెక్షన్లు పెట్టింది ఏంటి, ఆ సెక్షన్ తొలగించడమో లేకపోతే ఆ కేసులు తీసివేయటమో. ఎందుకంటే ఈ రోజు కూడా చట్ట వ్యతిరేకంగా పనిచేసిన అధికారుల మీద చర్యలు దేవుడు ఎరుగు. కనీసం ఈ ఏడు మాసాల్లో కార్యకర్తలు చందు గారు, మేము బయటకు వెళ్తే కార్యకర్తలు అడుగుతున్నారు, బీజేపీ కానీ జనసేన కానీ సామాన్య ప్రజలు కానీ అమరావతి రైతులు కానీ అమరావతి మహిళలు కానీ లేకపోతే పాత్రికేయులు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న వాళ్ళు కూడా వాళ్ళే అడుగుతున్నారంటే అధికారుల మీద చర్యలు దేవుడు ఎరుగండి, కనీసం మా మీద ఇటువంటి కేసులు పెట్టారు, ఈ కేసులు ఎందుకు తొలగించట్లేదు? ఏ కేసులు అయితే మా పెట్టారో ఆ కేసులు తొలగించేసి తొలగించాలి కదా. ఆ ఈ రోజు కూడా మేము విచారణకు ఎదుర్కోవాల్సి వస్తుంది, కోర్టుకో లేకపోతే పోలీస్ స్టేషన్కో విచారణకు వెళ్ళవలసి వస్తుంది. ముందు అసలు ఈ యొక్క కేసులు తొలగించే పని చేయండి సార్, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి దృష్టి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళండి సార్ అంటున్నారు. సో ముందు అధికారుల మీద చర్యలు నాకు తెలిసైతే ఇప్పటి వరకు అటువంటి కమిషన్ ఏర్పాటు చేయలేదు, ఆమె అటువంటి దిశగా అయితే వెళ్ళలేదని నేనైతే అనుకుంటున్నాను. కనీసం ఇప్పటికన్నా సరే మా ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క అమరావతి మీద రైతుల మీద కావచ్చు, మహిళల మీద కావచ్చు పెట్టిన కేసులు తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను. ఒకటి.